చూసిందేమో అది.
రే రే. దీన్ని నోరు చూపిస్తాను, ఆగండి, మీకు నోరు చూపిద్దామని ఆ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, దీని నోరు ఎలాగుందో చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత ఫిషింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి, అన్నయ్య ఇంకా బావ అయితే దిగారు. వాళ్ళైతే వేస్తారు ఇక్కడ. వేసాక చూద్దాం మామ, ఏమైనా పడతాయో లేవో మనకి ఇక్కడ. ముందు వాళ్ళైతే వాళ్ళు సరిగ్గా వేయాలి.
నీరు చూసి చాలా రోజులు అవుతుంది. మన చేతి దెబ్బ చూసి తల్లి.
వాళ్ళైతే వేస్తారు. ఇప్పుడు అటు నుంచి రొప్పుకొని అయితే వస్తారనమాట. సో చూద్దాం మనం ఇక్కడ నుంచి. అదిగోండి ఫ్రెండ్స్, అన్నయ్య అయితే దిగిపోయాడు ఇక్కడ.
ఈ కర్ర సంకుందని
గొరస పడింది రెండు. ఏంటిది?
నేనే.
చైనా కొరస. బాగుంది మామ, మనకు చైనా కొరస పడింది. చూద్దాం కొర్రమీళ్ళు ఏమైనా పడ్డాయి లేవో. Nothing new, nothing new. మనకు చైనా కొరస పడింది, చూపిస్తాం ఆగండి.
భలే ఉంది ఇది.
ఎందుకంటే మనకు చైనా కొరస అయితే పడింది. జిలేబీ అంటారు కొంతమంది దీన్ని. పడిపోయింది కింద. వదిలేస్తావా, ఉంచుతావా?
దా ఈ టిప్ వేసాక చూద్దాం.
మనకు నాటు కొరస కూడా పడిందమ్మా. ఇక్కడ పెట్టి ఒక చైనా కొరస, ఒక నాటు కొరస అయితే పడింది. చైనా కొరస చూసారు ఎంత సైలెంట్గా ఉందో, ఇది మాత్రం అలా కాదు, వెళ్ళిపోవడానికి చూస్తుంది. ఇదిగోండి ఎలా వెళ్ళిపోతుందో. దీనికి చాలా ముళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఆ పైన కనిపించే వల్ల ముల్లే, అది చూడండి ఆగట్లేదు, వెళ్ళిపోతుంది. <laughs> ఎక్కడ దాకా వెళ్తా వీళ్ళు. సో మనకి ఇది ఒకటి పడింది. అమ్మో ఓ ఇంకో ప్లేస్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అన్నయ్య అయితే వలేస్తున్నారు ఇక్కడ. మరి పంపేంద్ర మామిడి చెట్ల దగ్గర చిన్న తొనికి రాలేదురా, మామిడి చెట్ల దగ్గర వాళ్ళైతే వేస్తున్నారు. ఈసారి ఎందుకో ఖచ్చితంగా ఏమైనా పడతాయి అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ బాగుంది ప్లేస్ చేపలు ఉండడానికి బాగా. సో చూద్దాం, బావ అన్నయ్య వాళ్ళైతే వేస్తున్నారు. మరి వాళ్ళైతే వేస్తారు ఇక్కడ. అదిగోండి ఎదరికైతే వెళ్తున్నారు, అటు నుంచి అయితే రొప్పుకొని వస్తారు. చూద్దాం మరి ఏమైనా పడతాయి లేవు ఇక్కడ. అన్నయ్య అయితే దిగిపోయాడు, బావ అయితే ఒడ్డు మీద ఉన్నాడు ఆయన. సో చూద్దాం ఆగండి, మరి ఈసారి పడతాయనో అనుకుంటున్నాను నేను ఏమైనా, ఎందుకంటే వాటర్ ఇంకా ప్లేస్ కూడా బాగుంది చాలా. అన్నయ్య అయితే ఎలా వస్తున్నాడు. దెయ్యం చేప పడినట్టుందా? పడిందా?
మోహన కూడా జరుగుతుంది.
ఏమే పీతలో సుమా మనకైతే ఇక్కడ ఏం పడా చూపిస్తాను ఆగండి మీకు.
మరి
అబ్బా మనకు దెయ్యం చేప ఒకటి పడింది, అలాగే ఒక ఎండ్రకాయ పడింది. ఎండ్రకాయ అది చూడండి ఏడవుతుందో లోపల. ఒకటి కాదు రెండు దెయ్యం చేపలు అయితే పడ్డాయి మనకి. మూడు దెయ్యం చేపలు. Wow what brilliant. ఇంకా మన ఎండ్రకాయ బయటకు వచ్చేసింది దాని అదే వల్ల ఎండ్రకాయ పడింది మనకి. ఇవ్వండి మూడు దెయ్యం చేపలు అయిపోతాయి.
ఏంది అది? ఏంటి వేసేద్దామని మనకి పడిపోతుంది.
పడిపోతుంది ఇది. సో దయ్యం చేపకి పీతకి యుద్ధం ఇప్పుడు. ఏం చేస్తే చూద్దాం.
చూడా, పట్టట్లేదు దెయ్యం చేపలు అది ఉరికేస్తుంది, వదిలేస్తుంది అది.
నీరు పట్టింది. మన దెయ్యం చేపనైతే పట్టట్లేదు ఇది. చూడండి ఏం చేస్తుందో.
చూసావా? ఓకే,
సో
అది చెయ్యట్టు బావ ఒకసారి, బా ఏలెట్టు బావ, మనకేటి చేద్దాం చూద్దాం.
చూడండి, దెయ్యం చేపనైతే పట్టట్లేదు, ఇది వదిలేస్తుంది. మన చెయ్యి మాత్రం పట్టద్దు. ఇది మంచిదే కాదు. ఇది అన్న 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 అన్న
కాదు చూడు, వెనక్కి కూడా ఎలా తాపేస్తుంది అది.
ఒరే ఏసీ వెళ్తారు.
ఏడు చేస్తాం ఇది దీన్ని
నీటిలో పుట్టుకబా దంతా నాటలేడు నీకు కాన్.
కాన్ నాకు కాన్ అయిపోతాడు.
వెనక్కి చేతులు ఎట్టి వెనక్కి గిట్టలు కడిపోతుంది.
ఎవర్రా మీరు?
ఇద్దరు నాడు భయం వేసేస్తున్నాకు.
అది చూసావు అది ఎలా ఉందో?
పట్టుకు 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 పట్టుకు. అది అమ్మే
ఉరికమ్మ వెనక్కి కింద వెళ్ళి ఇట్టేస్తుంది అది గిట్టలో కొరికేయడానికి.
రెండు గిట్లు పట్టుకురా వెనకతల. జైలే. అరే
గిట్టలు
నాకు పెద్ద గిట్ట పట్టుకుని సిరిరా వెళ్ళిపోయింది. మూడు దెయ్యం చేపలు కూడా ఉన్నాయి, వీటిని కూడా చేయలే.
ఏడు చేద్దాం ఏంటిలే, తీసేద్దామా చంపామా?
బట్టలకు చేయలే. మన వలక పడిన జాలర్లు ఇవి. సో వాటిని కూడా పారేసాం. ముందుకెళ్దాం మనం.
ఇలాంటి జామకాయ మీరు ఎప్పుడు చూడలేదు.
సో అన్నయ్య ఇంకో ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ వలేస్తున్నాడు అన్నయ్య.
పక్కలే
ఇక్కడ ఏమైనా పడతాయో లేవో చూద్దాం మరి.
గుర్తులేదు.
వాళ్ళైతే వేస్తున్నారు మరి. ఇక్కడ ఏమైనా పడతాయో లేవో చూద్దాం మరి.
ట్యాక్సీ వస్తుంది బా, ఇప్పుడు తినేస్తుందండి. గొప్ప కొరువు ప్రాంతం ఉన్నా ఇప్పుడు తొక్క తీసి వేపేసి పంపుతుంది
అయ్యో మామిడికాయలు ఎన్ని ఉన్నాయి చూడండి అక్కడ, ఎన్ని ఉన్నాయి మామిడికాయలు.
ఫ్రై చేసి దగ్గర. అప్పుడు అంటే బాగా క్యాక్టిస్ బాగుంది, క్యాక్టిస్ లాగా చేద్దాం.
వాళ్ళైతే వేసి అదిగోండి అక్కడ దిగాడు అన్నయ్య. అటు నుంచి అయితే వస్తారు ఇప్పుడు.
దాన్ని విడిసోతుంది, దిగట్లేదు చెప్పనా?
అతను తడేవాడు అటు ఈరోజు.
కదా
<laughs> గుమ్ము సరిగ్గా రప్పండ్రా. అదరా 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 కొబ్బరి మటన్ వచ్చా ఇందులో ఉంది బాధ. వాళ్ళ ఈడికి వెళ్ళిపోలాట కిందకే. అదే ఏం పడినట్టు అనిపించట్లేదు, అయినా చూద్దాం ఏం పడిందో. ఏటి మరి అంత వచ్చింది ఇప్పుడు? అదరా అదరా పడింది, ఇటు పడింది. మామా మామూలు చేప పడలేదు, పడిపోతుంది తీరు బేగా.
ఎంత ఉందా?
అది బయట పడింది, ఇట్లా లోపల పడకుండా. వామ్మో వామ్మో వామ్మో, దెయ్యాల చేపలు ఏటకు వచ్చినట్టుంది
తీరవదని ఇదేరా అదైతే
దెబ్బ తగిలినట్టుందండి నోరుకి. మా బయట ఉంది తీసి
ఎవడికో ముద్దెట్టి వస్తా.
తీబా.
ఎంత మాట
జాంకాయలు చూసుకుంటున్నాను కానీ బాగానే
జాంకాయగా
అంత కరెంట్ వచ్చిందా?
అరే బయటకు వెళ్ళక, పడు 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 పడు. ఏది వదలకు వామ్మో వామ్మో ఓరి చేస్తుంది
ప్రిడేటర్ సినిమాలో చూసే ఉంటాయి అట్లా మీ ఆడు ప్రిడేటర్ సినిమా అలా ఉన్నాయి, దాని మీద బజ్జీలు ప్రిడేటర్ లాగా.
చూడండి మామ ఎంత ఉందో అసలు. ఓడి అమ్మ ఏటి ఎంత సార్పు ఉందా, నా చేతి అయిపోయింది. పట్టుకోవాలి అరుస్తుంది భయ్యో ఇది. బాగా చెప్తుంది అమ్మ.
రోడ్డు మీద ఆగిరా.
దీన్ని నోరు చూపిస్తాను ఆగండి, మీకు నోరు చూపిద్దామని ఆ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి దీని నోరు ఎలాగుందో చూడండి, కొంచెం క్రేజీగా ఉంటుంది.
దాని కన్ను చూడు ఎలాగుందో, దాని కన్ను కూడా చూపించు.
దెయ్యం చేప మామూలుగా ఉండదు దీంతో.
ఇదిగో దాని కన్ను, ఇదిగోరా,
దీన్నే దెయ్యం చేప అంటారు. సో ఇది సుమారు కేజీ దాటే ఉందన్నమాట, చాలా పెద్దది.
ఇదిగోరా దాని తొణుకు వచ్చింది,
ఇదే
ఏటి ఏబా
దాని తొణుకు అదే అంటున్నా.
దీని మామ దీనికి చెయ్యి పట్టుకోవడం వల్ల నాకు చేయి అయిపోయింది, రక్తం వస్తుంది చూసారా బ్లడ్.
దాన్ని చూడు, దాని బ్రీతింగ్ చూడవా, బ్రీతింగ్ చూడు ఎలా పోతుంది జాగ్రత్త.
సో దీని ఒళ్ళల్లా గాజే, అంటే కొంచెం గాజు గాజుగా ఉంటుంది అనమాట. దీన్ని తినడం కూడా అవ్వదు. సో దీన్ని ఎవరైనా పట్టుకుంటే వదలరు అనమాట. చూడండి ఎలా వెళ్ళిపోద్దాం, దాని అంత అదే వెళ్ళిపోద్ది ఇప్పుడు నీటిలోకి. అది వెళ్ళక ముందు మనమే వదిలేద్దాం దీన్ని. దెయ్యం చేప. ఓ సో వదిలేసాం మనం దాన్ని, మనం వెళ్ళిపోదాం ఇంటికి.
వెళ్ళిపోయింది. సో మామ లాస్ట్ టైం వేస్తున్నారు ఇంకా ఇక్కడ. ఇక్కడ వేసాక ఏం పడినా పడకపోయినా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. వాళ్ళైతే వేసారు. బావ అక్కడ చెయ్యట్టినందుకు పాము కరిచింది, పాముల మీద చెయ్యేస్తున్నాడు బావ. అయిపోయింది ఇంకా లాస్ట్. ఈరోజు ఏమైనా పడతాయి లేవు చూద్దాం. తినడానికి ఏం పడలేదు కానీ అన్నీ దెయ్యం చేపలు ఎండ్రగలు అన్నీ పడుతున్నాయి ఈరోజు. అన్నయ్య ఇక్కడ దిగిపోయాడు, కొబ్బరి కొమ్మ పెడుతున్నాడు తోరలో. తోరలో ఏమైనా ఉంటే బయటకు వస్తాయని.
బాగా చేప అది పాము
పోమా ఏది
ఉందా అక్కడ చేప
పిల్ల
పొడిచిన చూసిందండి, ఇలా పూజలు చూస్తున్న పిల్లగా
ఎక్కడ ఉంది? పింజరేట
ఉందో ఏటో మరి అది అక్కడ ఉందా కొమ్మ కాడ
ఉంది అక్కడే. గౌరబెత్తి
ఏటో పొడిచిన చూసిందండి అది. ఆట
రే
ఈగల చేప
షేట్ మ్యాన్.
ఏంద్రీ దర్శనాలు
లాస్ట్ కూడా దెయ్యం చేప పడ్డాయి అనమాట. ఏంటిది ఛీ, ఏంటి ఇది దెయ్యాల చేపలు ఎలాగ ఉన్నాయి? మా లాస్ట్ ఇంటికి వెళ్ళిపోదామన్నా కూడా దెయ్యం చేప వదలట్లేదు మనల్ని.
మీరు
అదే పడింది ఇప్పుడు మళ్ళీ
దెయ్యాలతో దోస్తా.
మళ్ళీ అదే. కానీ ఇది చిన్నది మామ, ఇందాకల మీదకి వస్తుంది ఇది.
ఏం చేపలే
అవే పడుతున్నాయి.
రూపాయలు పడండి, అది మళ్ళీ ఎందుకు వెళ్ళవు.
నా దులుపు మడతేసి ఇవన్నీ చూసినా ఎంత చేసినా దెయ్యం చేపలు పడుతున్నాయి మనకి.
ఓకే.
సో మామ దీన్ని దెయ్యం చేప అనేది మీకు దీన్ని పట్టుకొని కరెక్ట్గా చూపిస్తున్నాను. ఇదిగో మామ, ఇదే దెయ్యం చేప. సో ఇది తినడానికి అయితే పనికిరాదు. అలాగే దీని నోరు కూడా చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది కిందన. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది, అదిగోండి ఎలా ఉంటుందో.
ఖచ్చితంగా వస్తుంది.
సో దీని ఒళ్ళు మొత్తం పొలుసు. పొలుసు అంటే ఏదో డ్రాగన్కి షీల్డ్ ఎలా ఉంటుందో దీనికి అలా ఉంటుంది అనమాట. ఇది తినడానికి అసలు పనికిరాదు. ఇవి వచ్చే కొద్దీ చేపలు అయితే తగ్గిపోతున్నాయి బోధుల్లోనే. సో వెరీ డేంజర్ ఇవి. సో ఇవి ఎక్కడున్నా చంపేయడానికి ట్రై చేయండి ఆల్మోస్ట్. అంటే చంపేయడం అంటే ఒడ్డు మీద పడేయండి, నీటిలో మళ్ళీ వదలకండి. మేము తెలియక వదిలేస్తాం అనమాట. సో దీని ఒళ్ళల్లా ముళ్ళు ఉంటాయి కిందకి. ఇదిగోండి చూసినట్టయితే ఇలా ముళ్ళు ఉంటాయి అనమాట. సో చాలా చాలా వేస్ట్, వరస్ట్. ఇవి వచ్చాక చెరువులో చేపలకి కూడా హానే అనమాట. చెరువులో చేపలు తినేస్తాయి అంటారు ఇవి చాలామంది.
మన వాళ్ళకి ఈరోజు ఇవే పడ్డాము అన్నీ. సో వెళ్ళిపోతాం మనం ఇంటికి, ఇంకో ఓపిక లేదు, టైం కూడా అయిపోతుంది డ్యూటీకి. సో మన వీడియో నచ్చినచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాంటి మంచి వీడియోల కోసం. Bye bye.